హరియును గురుడు నిలువగ సరుగున ఎవరికి మొదటి వందనమిడుదున్. హరియుండేటి మరుగుదోచే గురువరు కృపచే. గురవే నా దొరవాని మురయోచు వేడితి గురవే నా దొరవాని. తరగు వీరగులేని మరగు నాకివోమి గురవే నా దొరవాని. మురయూచు వేడితి గురవే నా దొరవాని. ఇతరుల హరిహరాదులు వచ్చి ఎదరుగా నిలసిన హరిహరాదులు వచ్చి ముందు నీ శరణంలే మ్రోకేదా స్వామి, ముందు నీ శరణంలే మ్రోకేదా స్వామి. గురవే నా దొరవాని మురయూచు వేడితి గురవే నా దొరవాని. ఇతరుల సంగంబి క్షితిలో నా నేనొల్లా ఇతరుల సంగంబి గతి నీవేయనాచో నమ్మితి నాకింకేమి, గతి నీవేయనాచో నమ్మితి నాకింకేమి. గురవే నా దొరవాని మురయోచు వేడితి గురవే నా దొరవాని. కావార జనములు నీ బావా మెరుగారు కావార జనములు సేవా నిజమౌ ముక్తి త్రోవ వేరేమి, సేవా నిజమౌ ముక్తి త్రోవ వేరేమి. గురవే నా దొరవాని మురయూచు వేడితి గురవే నా దొరవాని. కావార జనములు నీ బావా మెరుగారు కావార జనములు సేవా నిజమౌ ముక్తి త్రోవ వేరేమి, నిజమౌ ముక్తి త్రోవ వేరేమి. గురవే నా దొరవాని మురయూచు వేడితి గురవే నా దొరవాని. మురయూచు వేడితి గురవే నా దొరవాని. అందంబోఘను శరణ గిరి దిరంబోన అందంబోఘను శరణ గిరి మందిరంబోన బందంబు మాపేని సుందరంబేమి, బందంబు మాపేని సుందరంబేమి. గురవే నా దొరవాని మురయూచు వేడితి గురవే నా దొరవాని. మురయూచు వేడితి గురవే నా దొరవాని. గురువర నీవే దొరవని వేడితి సరగుణ నీ చరణంబుల గూడితి గురువర నీవే అని వేడితి సరగుణ నీ చరణంబుల గూడి గురువర నీవే దొరవని వేడితి సరగుణ నీ చరణంబుల గురువర నీవే దొరవని వేడితి సరగుణ నీ చరణంబుల గోడి. స్వాత్మారా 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 స్వాత్మరామ జై నారసింహ జై స్వాత్మరామ జై నారసింహ స్వాత్మరామ జై నారసింహ జై స్వాత్మరామ నరసింహ జై స్వాత్మరామ జై నారసింహ. అలక్ నిరంజన్ అలక్ నిరంజన్ అలక్ జన్ అలక్ నిరంజన్ అలక్ నిరంజన్ అలక్ నిరంజన్ అలక్ జన్ అలక్ నిరంజన్ అలక్ నిరంజన్ అలక్ జన్ అలక్ నిరంజన్ ఆలిక్.